వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు భార్యాభర్తల బర్త్డే గిఫ్ట్ కామెడీ జోక్స్. Hi అండి, ఈరోజు నా పుట్టినరోజు. మా ఆయన గిఫ్ట్ తేవడానికని వెళ్ళాడు. ఏం తెస్తాడో ఏమో. పక్కింటి సుబ్బమ్మ నెక్లెస్ కొన్నదని, హీరోయిన్ సమంత వేసుకున్న నెక్లెస్ బాగుందని 4 రోజుల నుండి చెప్పి చెప్పనట్లు చెప్తూనే ఉన్నాడు. ఆ మట్టి బుర్రకు ఏమర్థమైందో ఏంటో. ఏవండి, ఇంకెప్పుడొస్తారండి? ఇంకా 5 నిమిషాలే ఉంది, ఇంకా రాలేదేంది మా ఆయన? భర్త: సరళ, నేనొచ్చేసా. భార్య: వచ్చారా? ఏం గిఫ్ట్ తెచ్చారండి? ఏం గిఫ్ట్ తెచ్చారు? భర్త: ఇదిగో ఇదే నీ పుట్టినరోజుకి నా గిఫ్ట్, ముక్కు పుడక. భార్య: ఏంటి ముక్కు పుడకనా? మీకు అసలు బుద్ధుందా? ఛీ పాడుగాను, పుట్టినరోజుకు ఏం గిఫ్ట్ తేవాలో కూడా మీకు తెలియదా? భర్త: వామ్మో ఆగవే, నేను సరదాగా జోక్ చేశానే, ఇంతలోనే ఇంత తిట్లా? భార్య: నేను కూడా జోక్గానే తిట్టానండి, మీ మీద ప్రేమతో తిట్టానండి. భర్త: ఇదిగో నీ పుట్టినరోజుకు నీకు గిఫ్ట్ నక్కిలేసు గొలుసు. ఆ ముక్కు పుడక తీసుకుంటే ఈ నెక్లెస్ ఫ్రీ ఇచ్చారు. భార్య: అవునా? మరి అలాంటప్పుడు ఒక 4-5 ముక్కు పుడకలు కొనొచ్చు కదండి. భర్త: ఏమే, ఆశకైనా హద్దుండాలి. నేనేదో పొరపాటున చెప్తే 4-5 ముక్కు పుడకలు తెమ్మంటావా? పండగ ఆఫర్ అంట, నెక్లెస్ కొంటే ముక్కు పుడక ఫ్రీ అని ఇచ్చారు. భార్య: వావ్, నెక్లెస్ చాలా బాగుందండి, thanks అండి, ఎంతైంది? భర్త: 1.5 లక్షలు అయిందే. భార్య: వావ్, మా ఆయన చాలా మంచోడు, తెలివైనవాడు, చాలా పనివంతుడు, చాలా గుణవంతుడు కూడాను. భర్త: మరి ఇప్పుడు ఏం చేస్తావు? భార్య: ఏం చేయమంటారండి, మీకు ఇష్టమైన హల్వా చేయనా? భర్త: అది సరే, నెక్లెస్ కొన్నావు, మరి పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి చూపించావా? మనసులో, ఒరే ఎదురింటి రామారావు కాసుకోరా, నా భార్య నెక్లెస్తో వస్తుంది. లేకపోతే మీరే చెప్పండి, మొన్న వాళ్ళు వాషింగ్ మిషన్ కొన్నారంట, ఆ రామారావు గాడు ఎదురింటి సరళకి చూపించు అని చెప్పాడంట. ఆయన భార్య నా భార్యని పిలిచి మరీ చూపించడం, ఇదేమో ఇంటికొచ్చి వాషింగ్ మిషన్ కొనేదాకా నన్ను సాధించడం. నేను వదులుతానా? It's my time. ఏమే, ముఖ్యంగా ఆ ఎదురింటి రామారావు భార్య వనిజకి చూపించు, మర్చిపోకు. భార్య: సరేనండి, మీకు భోజనం పెట్టిన తర్వాత వెళ్తాను. భర్త: ఇప్పుడే వెళ్ళు, తొందరగా వెళ్ళు. మనసులో, నువ్వు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ రామారావు గాడి మొహం చూస్తే నా కడుపు నిండిపోతుంది, ఇంకా అన్నం తినాల్సిన అవసరమే లేదు. 10 నిమిషాల తర్వాత. భర్త: ఏమైందే, అప్పుడే వచ్చేసావు? అందరికీ నెక్లెస్ చూపించావా?
భార్య, ఏవండి కడుపులో ఒకటే మంటగా ఉందండి, అబ్బా నా వల్ల కావడం లేదండి. భర్త, అరే ఏమైందే, వాళ్ళింట్లో ఏమైనా తిన్నావా? భార్య, లేదండి ఏమీ తినలేదు. భర్త, మరి మీ అమ్మ పండక్కి పంపించిన అరిసెలు ఏమైనా తిన్నావా? భార్య, అబ్బా లేదండి. భర్త, మరి ఎందుకే ఉన్న పలంగా కడుపు మంటగా ఉంది అంటున్నావు, ఏమైంది? భార్య, అది ఎదురింటి వనిజ వదినకి వాళ్ళాయన రామారావు 10 లక్షలు పెట్టి వడ్డానం కొనిపించాడంటండి. Second comedy jokes. భార్య, ఏవండి ఏమైందండి ఇలా విచారంగా ఉన్నారు ఏంటి? మిమ్మల్నే అండి, ఏమైంది? భర్త, అది ఏం లేదులేవే, నువ్వు లోపలికి వెళ్ళు. మధ్యాహ్నం వేళ. భార్య, ఏమైందండి మిమ్మల్నే ఇలా చూడలేకపోతున్నాను, ఏమైందో చెప్పండి, ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా? భర్త, అలాంటిదేం లేదే, లేదులే. భార్య, లేదంటే మనీ ప్రాబ్లమా? భర్త, లేదు అలాంటిదేం లేదు. భార్య, లక్కీగా మన ఇంట్లో ఎవరికి హెల్త్ ప్రాబ్లం కూడా లేదు, ఎందుకంత విచారంగా ఉన్నారు? భర్త, అదేం లేదులే సరళ, నువ్వు లోపలికి వెళ్ళు. అర్ధరాత్రి 1 గంట తర్వాత. భార్య, అయ్యో అయ్యో, ఉదయం నుండి చూస్తున్నా, మీకేమైంది? ఇంత అర్ధరాత్రి పూట హాల్లోకొచ్చి ఇలా ఏడుస్తున్నారెందుకు? భర్త, బంగారం నీకు గుర్తుందా, ఈరోజు మన 10వ పెళ్లి రోజు. భార్య, అవునండి నాకు గుర్తుంది. భర్త, మనం 11 సంవత్సరాల క్రితం మనిద్దరం ఇదే రోజు కలుసుకున్నాం. నీకు అప్పుడు 22, నాకప్పుడు 24 సంవత్సరాలు. భార్య, అవునండి నాకు గుర్తుంది. భర్త, మరి నీకు ఇది గుర్తుందా? అలా ఒక సంవత్సరం మనిద్దరం ప్రేమించుకున్నాం. ఆ తర్వాత ఇదే రోజు మీ నాన్న మనిద్దరిని మీ ఇంట్లో మీ రూమ్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. భార్య, అవునండి. భర్త, అప్పుడు మీ నాన్న నా దగ్గరకు వచ్చి తన దగ్గర ఉన్న గన్ను తీసి తలకాయ మీద గురిపెట్టి, ఒరే చక్రపాణి, మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేదంటే పోయి జైల్లో కూర్చుంటావా అని అన్నాడు. నీకు గుర్తుందా? భార్య, అవునండి అది కూడా గుర్తుంది. భర్త, అదే రోజు నేను జైలుకి వెళ్ళడానికి ఒప్పుకొని ఉంటే సరిగ్గా ఈరోజు హ్యాపీగా రిలీజ్ అయ్యి ఉండేవాడిని, అంత నా కర్మ. భార్య, ఏంటి ఏమన్నారు? భర్త, ఏం లేదు సర్లా, ఏం లేదు. అది సరే గాని నువ్వేంటే ఈ వేళలో నువ్వు నిద్ర లేచావు? ఎప్పుడు కుంభకర్ణుడిలా ఇలా పడుకొని ఉంటావు కదా.
నువ్వు అసలు లేవవు కదా. భార్య: ఎక్కడండి, నేను అసలు నిద్రపోతేగా. 2 రోజుల నుంచి ఒకటే ఆలోచనలు, అస్సలు నిద్ర పట్టడం లేదండి. భర్త: ఎందుకే, ఏమైందే? భార్య: గత 2 రోజుల క్రితం 10th friend మా క్లాస్మేట్ ఒక అబ్బాయి కనిపించాడండి. అప్పట్లో నాకు లవ్ ప్రపోజ్ కూడా చేశాడు. భర్త: హా, అయితే? భార్య: అతనిప్పుడు బిజినెస్ చేస్తున్నాడంట, వందల కోట్ల రూపాయలు సంపాదించాడంట. హైదరాబాద్లో 2 బిల్డింగ్లు కూడా ఉన్నాయంటండి. భర్త: ఆ, అయితే? భార్య: అయితే ఏంటండి, అప్పుడు గనక అతని లవ్ ప్రపోజ్ని యాక్సెప్ట్ చేసి ఉంటే, పెళ్లి చేసుకొని ఉంటే ఇప్పుడు నేను మంచిగా లగ్జరీ జీవితం గడుపుతూ ఉండేదాన్ని. అంతా నా కర్మ. ఇది కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, కించపరచడానికి కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు. నేను మీ Chitti. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి ప్లీజ్.